హలో అండి, welcome to my channel Nagu's cooking. ఈరోజు విజయవాడ స్పెషల్ మెత్తని పునుగులు టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అండి. రెండు కూడా ఈ సాయంత్రం అబోత్కి చాలా బాగా సేల్ అయ్యే విజయవాడ రెసిపీ ఇది. అయితే దీనికోసం నేను 2 గ్లాసుల రేషన్ బియ్యం, 1 గ్లాసు మినప్పప్పు అన్నది తీసుకున్నాను. ఇది 4 గంటలు అన్నది నానాలి. నానిన తర్వాత మిక్సీలో వేసుకొని 8 గంటల రుబ్బ అన్నది పులబెట్టుకుంటే మీకు పునుగులు అన్నది టేస్టీగా సోడా ఉప్పు వేయకుండా అన్నది వస్తుంది. రుబ్బడం అన్నది నేను వీడియో తీయలేదు, ఓకేనా.
మనకి రుబ్బు ఎలా అయిందో చూడండి. నానబెట్టుకునే ప్రాసెస్ అంతా ఇగో ఇలా ఇలా ఉబ్బితే మీకు మెత్తని పునుగులు అన్నది బాగా వస్తాయి. చాలా బాగా ఉబ్బింది. అసలు రుబ్బుకున్నవాడు ఎలా ఉందిగో, ఇది గరిటతో తీసుకుని తెలుస్తుంది. ఇలా మీకు ఇలా చేసుకుంటే మనకి ఎక్కడా కూడా మైదా అవసరం లేదు, సోడా ఉప్పు అవసరం లేదు, మంచిగా ఉబ్బుతాయి పునుగులు అన్నది. చాలా హెల్దీ అయిన రెసిపీ. కాబట్టి మిక్సీలో వేసుకోవచ్చు, ఇది గ్రైండర్లోనే వేసుకో, రుబ్బు రోట్లోనే రుబ్బుకోవచ్చు. కానీ ఇలాగా అంటే పులిస్తే ఎండాకాలమే కనుక బాగా వస్తుంది, అదే చలికాలం అయితే చాలా గట్టిగా వచ్చేస్తాయి. అలా పొంగపోతే ఏమవుతాయంటే గట్టిగా వస్తాయి అన్నమాట. ఇలా మనకు పొంగితే గట్టిగా అన్నది రాదు, దూదుల్లా ఉంటాయి. అసలు మైదా ఏం అవసరం లేదు, సోడా ఉప్పు అవసరం లేదు. వేసుకుంటే వేరే పునుగు అదే ఏంటి అవి రవ్వ పునుగు వీటిలో అయితే సోడా ఉప్పు అనేది ఖచ్చితంగా ఉండాలి, దీనికైతే అవసరం లేదు. ఈజీ ఊతప్పాల కింద కూడా చేసుకోవచ్చు, 2 రకాలుగా వాడుకోవచ్చు. పునుగులు ఒకటి, కొంచెం మందం దోశలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అలా కూడా వేసుకోవచ్చు. ఇదే రుబ్బు బూర్లకు వాడుకోవచ్చు, 3 రకాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు దీని కాంబినేషన్కి నేను టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అన్నది తీసుకుంటున్నాను. ఎలా చేద్దామో చూసేద్దాం. మొత్తం టొమాటోలన్నీ ఇలా చిన్నగా కట్ చేసి నేను ఒక అరకిలో టొమాటోలు తీసుకున్నాను. దీనికి పచ్చిమిర్చి మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి టొమాటో అంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకు ఇప్పుడు ఇలా బాండి తీసుకొని ఇది నూనె వేసుకుందాం. ఈ పునుగులకి దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఇందులోనే పచ్చిమిరపకాయ, టొమాటో పచ్చిమిర్చికి కొద్ది కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పునుగులు కొద్దిగా చప్పగా ఉంటాయి కదా, ఉట్టివే కదా వేసుకుంటాం, అందుకని ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది.
ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు ఉంటాయి, తీసుకున్నాను. ఉప్పు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు చట్నీ. జీలకర్ర, పచ్చిమిర్చి, టొమాటోలు. టొమాటోలు ఇలా మగ్గిన తర్వాత కొద్ది చింతపండు, అలాగే వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి వేసుకుంటే ఈ వేడికి చింతపండు అన్నది ఉడికిపోతుంది, సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఎందుకంటే ఇలా వేసుకోవడం కారం ఉంటుంది కదా పచ్చిమిర్చి అన్నది, అందుకే పులుపు అనేది బ్యాలెన్స్ చేస్తే, అందుకే చిన్న చిన్న ఆల్రెడీ టొమాటోలు చిన్న పుల్లగా ఉంటాయి, కానీ చింతపండు వేసుకున్న ఇంకొంచెం ఇదే పచ్చిమిర్చి ఘాటు అన్నది తగ్గిస్తుంది అనమాట. అందుగురించి ఇప్పుడు చల్లారనిద్దాం. ఇప్పుడు ఇది రుబ్బు మీకు ఎంత అవసరమైతే అంత తీసుకోండి, మిగతా మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకో. మరీ పల్చగా రుబ్బేసుకున్నారనుకోండి, అందులో కొంచెం మైదా కానీ వరిపిండి కానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మిగతాది ఇలా చూడండి, ఇలా పులవాలి. ఇలా పులిస్తే మీకు పొంగుతాయి, లేకపోతే పొంగవు. ఇలా పులాలన్నమాట. ఎంత నేను ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇంక ఉప్పు కాదు ఏమీ అవసరం లేదు. మీకు అవసరమైతే ఇయే మైసూర్ బోండాల్లో కూడా వేసుకోవచ్చు. అంటే అంత టేస్ట్ మైసూర్ బోండా టేస్ట్లో ఇది ఉండదు, కానీ నేను ఎంత అవసరమైతే అంత తీసుకుంటున్నాను. టేస్ట్ అవడం ఎందుకని ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం గరుగ్గా అన్నది రుబ్బుకోండి, గరుగ్గా అన్నది రుబ్బుకుంటే సరిపోదు. ఇలా పునుగులు వేసుకుంటే మాదిరిలో రుబ్బుకోండి, మరీ పల్చగా చేసేసుకోవద్దు, నూనె పీల్చేస్తుంది, ఎయిర్ బబుల్స్ వస్తాయి. అందుకని ఇలాగ ఒకసారి అనుకుంటే ఇలా వచ్చాయి, ఎయిర్ బబుల్స్ రాకుండా. ఇప్పుడు నేను ఆయిల్ అయినా డీప్ ఫ్రై పెట్టుకున్నాను, చూడండి ఒకసారి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో వేసుకోండి. ఇలా పునుగు వేసి ఇలాగా రుబ్బుంటే సరిపోతుంది, చాలా బాగుంటాయి ఇవి. పచ్చిమిరపకాయలు పిల్లలు కూడా సంవత్సరం పిల్లలు తినడానికి ఈజీగా ఉంటాయి. అంటే పచ్చిమిర్చి అది వెయ్యం కదా ఉట్టివి, అందుకే టొమాటో పచ్చిమిర్చి పచ్చడి అన్న తీసుకున్నాం. ఎందుకంటే ఇవి ఆ పచ్చడి కారంగా ఉంటుంది, కొంచెం చప్పగా అంటే పచ్చిమిర్చి ఏమి ఉల్లిపాయలు ఏమి వేసుకోలేదు కదా. అది మా పాపకి ఇలా ఇష్టం, మెత్తని పునుగులు ఉంటుంది ఇది.
అంటే మరీ గట్టిగా లేకుండా అలా అన్నది మనకి స్పాంజిగా అన్నది. ఇలా తేలగానే ఇలా ఇలా కలుపుకుంటే నూనె మరగాలండి. ఇలా నూనె మరగకపోతే అంటుకుపోతాయి ఇల్లు పెనాలకి. ఇలా బా ఎంత గుల్లగొచ్చాయో అసలు, తేలిగ్గున్నాయి. ఇలాగా వేసుకుంటూ ఉంటే సింపుల్ సింపుల్గానే ఈజీగా అయిపోతుంది. పప్పు బియ్యం నానబెట్టుకుంటే మీకు సాయంత్రం కన్నా పులిసిపోతుంది. ఎండాకాలం కదా, చలికాలం అయితే మట్టుకి పులవదు. కొంచెం ఏదైనా గాలి వెళ్ళిన ప్రదేశంలో పెట్టుకుంటే, లేదా ముందు రోజు రుబ్బేసుకోవాలి. పొద్దున్న టిఫిన్ కనుక్కొని నైట్ రుబ్బేసి పక్కన పెట్టేసుకోండి. ఇది నేను ఇలాంటి నూనె డీప్ ఫ్రైలు ఎక్కువ కూడా నేను మార్నింగ్ పెట్టుకోను, ఈవినింగ్ స్నాక్స్ కానీ, ఎందుకంటే పిల్లలు అలాగే ఇష్టపడతారు. పొద్దున్నే నూనె ఇంత పూరి అయితే తింటారు కానీ ఇలా బోండాలు అవనివ్వండి ఇవన్నీ తినరు మా వాళ్ళు. అంటే వీడియో పునుగులు అవి అయితే నైట్ టిఫిన్కి స్నాక్స్ కింద తినేస్తారు. టిఫిన్ అనుకోకండి, నైట్ టిఫిన్ వేరే, ఈవినింగ్ స్నాక్స్ వేరే, అలా తింటారు అనమాట. ఇలా ఎంత రౌండ్గా వచ్చాయో. మీకు ఈ పిండి బూరెలకు పనిచేస్తుంది. నెక్స్ట్ ఊతప్పాలకి, ఇలా పునుగులకి, ఉట్టును కూడా తినేయొచ్చు. ఇవి మొత్తం వేసుకుందాం. చాలా ఈజీ అయిన రెసిపీ అండి ఇది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అన్నది చేయట్లేదు. వీడియోస్ అన్నది చాలామంది కుకింగ్ వీడియోస్ అన్నది చాలా కష్టం. మిగతా వీడియోస్ నాకు తెలియదు కానీ కుకింగ్ వీడియోస్ అంటే మరి చాలా కష్టంతో కూడింది, అర్థం చేసుకోవాలి. తెలియదు కాదు కదా ఆడవాళ్ళకి. ఇదిగోండి, ఇలా ఈ కలర్ వస్తే చాలు, ఎందుకని ఎర్రగా వద్దు. మరీ గట్టిగా ఉండవు, మరీ మెత్తగా ఉండవు ఇవి. ఆయిల్ కూడా ఎంత క్లియర్గా ఉందో చూడండి. మీకు వీటికి ఆయిల్ కూడా పీల్చుకోదు ఎక్కువ, ఎందుకంటే ఇందులో మనం సోడా ఉప్పు వేయలేదు, ఏమీ అసలు కెమికల్ ఫుడ్ సంబంధించింది అన్నది వేయలేదు. అందుకని నేచురల్గానే మళ్ళీ ఒక్కసారి ఆయిల్ అన్నది హీట్ అవనిచ్చి ఇలా చూడండి ఎలా పైకి తేలు. అలా తేలితే మీకు రుబ్బు చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు లెక్క అనమాట. బోండాలకు కూడా ఇలాగే రుబ్బేసి పెట్టేసుకుంటే మీకు బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. మనకు బయటనైతే ఇదే రుబ్బు రుబ్బుతారు హోటల్స్లోని, అందులో మైదా కలుపుతారు వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే కలర్ రావాలి. బయట బోండాలు ఏ కలర్ ఉంటే ఆ కలర్ రావాలి. మ్యాక్సిమం మైదా వాళ్ళు. ఈ రుబ్బు అయితే కొంచెం గుల్ల రావడానికి గుల్ల రావడానికి ఇలా రుబ్బేసి పెట్టేసుకుని ఇదే దోశలకి ఇదే బోండాలకి ఇలాగనమాట వాళ్ళ ప్రిపరేషన్ అంతా. ఇది ఎవరి బిజినెస్ మీద దెబ్బ కొట్టాలని కాదు, అన్ని హోటల్స్లోనే ఏం కాదు. అంటే ఎవరిని విమర్శించేం కదా, ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. చెప్తున్నాను నేను ఎలా ఉంటుంది అని తెలియదు కదా కొంతమందికి, నేను చూస్తేనే తెలుస్తుంది ఇవన్నీ. మేమేమి తినమని ఏం లేదు, మేము తింటాం తక్కువ. బయట టిఫిన్స్ అన్నది ఉండదు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు. పిల్లలు ఎప్పుడైనా అడిగితే 10 డేస్కి 15 డేస్కి మట్టుకి తెప్పిస్తాను. అది కూడా ఏంటి వాళ్ళు అడిగేది దోశే, దోశ అడుగుతా దోశ. మా పెద్ద పాప అయితే ఇడ్లీ అడుగుతుంది. మీ ఇంటికి ఎవరైనా వస్తున్నారన్నా రుబ్బు ఉందనుకోండి, ఇది ఊతప్పాలకు రుబ్బుకునే ఏదన్నా ఈజీగా చేసి పెట్టి వెయ్యగానే పైకి తేలితే మీకు రుబ్బు అన్నది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి ఎంత చక్క తేలుతున్నాయో. దేనికన్నా అసలు సూపర్. అసలు ఈ పునుగులు మనం చప్పగా వేసుకున్న పిల్లలు తినొచ్చు, మంత్స్ బేబీ వాళ్ళు తినొచ్చు. మీరు వేసిన దానికంటే డబుల్ అవుతుంది, అంత బాగా పులిసిందనమాట ఇది. అంటే అంత మరీ పుల్లగా ఏమొచ్చు మళ్ళా ఎలా వేయాలో అలా ఉంచుకోవాలన్నమాట. నేను ఇది 4 అవర్స్ నానబెట్టాను, 8 అవర్స్ పులబెట్టాను. అంటే రుబ్బిన తర్వాత 8 అవర్స్ ఉండాలి. సమ్మరే కనుక అంత ఇబ్బంది కూడా ఉండదు, ఎంత చక్క పులుస్తుందో అసలు. మీకు పొద్దున్న వేసుకోవాలంటే నైటే రుబ్బు పెట్టేసుకోండి. మా పిల్లలైతే పొద్దున్న నూనె ఐటమ్స్ ఏమీ తినరు, పూరి ఒకటే ఎప్పుడో వారానికి 10 రోజులకే కానీ పొద్దున్న నూనె తినరు. ఇడ్లీ దోశ తప్ప లేకపోతే పెరుగన్నం పాలు వేసి పిల్లలకి ఈ ఎగ్జామ్స్ అంతవరకు అయితే అసలు అలాగే పిల్లలకి పెరుగన్నమే పాలు వేసి తోడు పెట్టేయడం కానీ, లేదంటే పెరుగేసి పెరుగన్నం పెట్టేస్తే కడుపు నిండుగా ఉండి వాళ్ళకి బ్రెయిన్ అన్నది షార్ప్గా పనిచేస్తుంది. నూనె ఏంటంటే తింటే అంటే దాహం వేసి వాళ్ళ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఏంటో అన్ఈజీగా అన్నది అనిపిస్తుంది. అదే పెరుగన్నం కడుపు నిండా చల్లగా సమ్మర్ కదా పెట్టి పంపిస్తేనే పిల్లలకి ఎగ్జామ్స్ ఎలా రాశారు పిల్లలు, మా పిల్లలు చాలా బాగా రాశారు. ఇంకా 10th ఇంకా రేపు ఉంది, ఇది ముందు రోజు వీడియో. ఇంటర్కి అయిపోయాయి, స్టేట్కి అయిపోయాయి, సిబిఎస్సికి అవ్వలేదు ఇంకా. చిన్న పాపకు కూడా ఎగ్జామ్స్ అయిపోయి మళ్ళీ 9th start అయిపోయింది. ఇంట్లోనే ఉన్నారు, అందుకే ఈ వంటలన్నీ. ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంట్లోనే కదా, రోజు తప్పించి రోజు అన్నది. కానీ అప్పుడు అంత స్టడీ మీద ఉంటుంది, తినాలి అని ఏమి ఉండదు. అసలు గులాబ్ జాములా గుండ్రగా వచ్చి అసలు ఎంత బాగున్నాయో, ఎంత బాగా వచ్చాయో అసలు. రౌండ్గా వేసి ఇలా ఇలా వేసేస్తే సరిపోతుంది. ఉన్నాయి చెప్పు, మెత్తగా ఉన్నాయా గుల్లగా ఉన్నాయా?
టేస్ట్గానే ఉన్నాయి, మెత్తగానే ఉన్నాయి, గుల్లగా ఉన్నాయి.
చూడు, తిని చూడు.
అత్తగా టేస్ట్ ఇంకా చట్నీగా చేయలేదు.
అలాగే. బాగున్నాయి.
బాగున్నాయేమే? అంటే ముసలి వాళ్ళు కూడా తినడానికి వీలయ్యేలాగా మెత్తగా ఉన్నాయి.
తినడానికి మెత్తగా ఉన్నాయి.
మా అత్తగారు సర్టిఫికెట్ ఇచ్చారంటే బాగానే ఉన్నాయి.
ఇది
బూర్ల రౌండ్ వచ్చి
బూరెలాగా ఉన్నాయి ఇవి. తీసుకొని తింటేనే తెలుస్తుంది.
బూర్ల గుండ్రంగా వచ్చాయి. చట్నీ అన్నీ వేసుకున్నాం, డైరెక్ట్ ఇంకా రుబ్బేసుకోవడమే. గ్రైండ్ చేసుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఆనియన్స్ ఏది వేస్ట్ అవనివ్వం. మిక్సీ లోపలే ఉండిపోదేమో, మిక్సీ తినేస్తుందేమో అన్నట్టు క్లీన్ చేసేసుకుంటాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. కొద్ది శనగపప్పు పోపు కోసం, అలాగే మినప్పప్పు. పప్పులు మధ్య మధ్యలో తగిలితే బాగుంటాయి. ఆవాలు, మిరపకాయలు, ఇలా చిన్న మిరపకాయలు అయితే బాగుంటుంది. అలాగే కరివేపాకు. టొమాటో పచ్చిమిర్చి పచ్చడి, అలాగే మన మెత్తని పునుగులు మెత్తగా దూదుల్లాగా అసలు ఇలా ఉల్లిపాయల కాంబినేషను చట్నీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి చట్నీ అసలు.
స్నానం చేసావా?
రెండు కూడా కాంబినేషన్ అద్దరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, మెత్తని పునుగులు. ఇక్కడ గాలి అన్నది అసలు అంటే ఎయిర్ ఇలా వస్తే ఏంటంటే సోడా ఉప్పు వేస్తాం అన్నమాట. సూపర్ అసలు. ఉల్లిపాయ ఖచ్చితంగా పెట్టుకోండి. మధ్య మధ్య పప్పులు తగులుతూ సూపర్ ఉంది. చాలా మెత్తగా ఉన్నాయి చూసారా. సోడా ఉప్పు వేయకుండా చేసాం కదా, కడుపుకు కూడా ఏమీ అంటే గ్యాస్ ఫామ్ అయినట్టు అలా ఏమి ఉండదు. చాలా మెత్తగా ఉంటాయి. తినే కొద్దీ కూడా మనకి కడుపులో ఉబ్బరంగా అన్నది అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది.
నేను తింటుంటే మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? మరి వాళ్ళకి పెట్టాలి కదా. వీడియో అన్నది లైక్ చేయండి, రెసిపీ ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఛానల్ ఎవరైనా first time please subscribe my channel. Bye.